japan దేశం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అవుతుంది. అణుబాంబు దాడి నుంచి కోలుకుని ఇప్పుడు ఆర్థికంగానూ టెక్నాలజీ పరంగానూ ఎంతో ఎత్తుకు ఎదిగిన దేశం. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతున్న దేశం japan. అలాంటి దేశం ఇప్పుడు మళ్లీ కొత్త సమస్యను ఎదుర్కొంటోంది. ఈ దేశంలో ఇళ్లు ఖాళీ అయిపోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 90 లక్షల ఇళ్లు అక్కడ ఖాళీగా పడున్నాయి. ఇది పెద్ద సమస్య కాదని మనం అనుకోవచ్చు. కానీ ఆ దేశానికి మాత్రం ఇది చాలా పెద్ద సమస్య. దీన్ని ఎదుర్కోవడం కూడా ఒక సవాల్గా మారుతోంది. ఆ ఇల్లు అలా ఖాళీగా ఉండటానికి కూడా పెద్ద కారణమే ఉంది. ఏంటా కారణం? దీన్ని japan ఎలా ఫేస్ చేయబోతోంది? ఈ విషయాలను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. japanలో అక్షరాల 90 లక్షల ఇళ్లు ఖాళీగా ఉన్నాయి. japanలో ఉన్న మొత్తం ఇళ్లలో ఇది 14%. ప్రస్తుతం ఆ దేశంలో ప్రతి 7 ఇళ్లకు ఒక ఇల్లు ఖాళీగా ఉంది. లక్షల్లో ఇల్లు ఖాళీగా ఉన్న దేశం ఇదే కావచ్చేమో. ఈ ఖాళీ ఇళ్లను ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ పోతే ప్రపంచ ఆర్థిక రాజధాని అయిన న్యూయార్కులో నగర జనాభాకు సరిపోతాయి. japan గురించి మాట్లాడుకునేది ఎక్కువ, అక్కడ వాస్తవ పరిస్థితుల గురించి తెలిసింది తక్కువ. సాధారణంగా japanలో ప్లేస్ అన్నది తక్కువగా ఉంటుందని, అక్కడ ఇళ్లు కూడా చాలా చిన్నవిగా ఉంటాయని చెబుతుంటారు. అక్కడ ఇలా ఖాళీగా వదిలేసిన ఇళ్లను అకియా అంటారు. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో దూరంగా ఉండే నివాసాలను కూడా ఈ పేరుతోనే పిలిచేవాళ్లు. ఇంతకు ముందు గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి ఇళ్లు కనిపించేవి. కానీ ఇప్పుడు టోక్యో, క్యోటో వంటి పెద్ద జపనీస్ నగరాల్లో ఇలాంటి ఇళ్లు కనిపిస్తున్నాయి. అవసరానికి మించి ఎక్కువ ఇళ్లు నిర్మిస్తున్నారేమో, అందువల్ల ఇళ్లు ఖాళీగా ఉన్నాయేమో అనుకుంటే పొరపాటే. ఇన్ని ఇళ్లు ఎందుకు ఖాళీగా ఉన్నాయి అంటే దీనికి సమాధానం అక్కడ జనాభా తగ్గిపోవటమే. ఆ దేశంలో పెద్ద వయస్కుల వాళ్ళు పెరిగిపోవటం, జననాల సంఖ్య తగ్గిపోవడంతో జనాభా నిష్పత్తిలో వ్యత్యాసం చాలా ఎక్కువైంది. ఆ దేశ జనాభా అంతకంతకు తగ్గిపోవటమే తప్పించి పెరుగుతున్న దాఖలాలు లేవు. తక్కువ జననాల రేటుతో ఇప్పటికే japanలో జనాభా తగ్గిపోతోంది. చాలా మంది కూడా ఇతర దేశాలకు వలస వెళ్లిపోవడంతో అక్కడ ఇళ్లన్నీ ఖాళీ అవుతున్నాయి. ప్రపంచంలోనే అత్యధిక జనాభా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న 7 దేశాల్లో japan కూడా ఒకటి. 2023తో పోలిస్తే 0.54% మేర జనాభా తగ్గుదల నమోదైంది. 2020 నాటికి 12 కోట్లుగా ఉన్న జనాభా ఈ శతాబ్దపు చివరి నాటికి 5 కోట్లకు చేరే ప్రమాదం ఉందని ఒక అధ్యయనం హెచ్చరించింది. అక్కడ జనాభా సంక్షోభానికి అద్దం పట్టే ఘటన ఇది. ఇందుకు కారణం అక్కడ జననాల రేటు తగ్గి మరణాలు పెరగటమే. ఒకప్పుడు ఆ దేశం పాటించిన విధానాలే ఇప్పుడు వారికి శాపంగా మారాయి. 2023లో సగటు సంతానోత్పత్తి రేటు 1.26కు పడిపోయింది. అంతకు ముందు సంవత్సరం అది 1.30గా ఉంది. ఇలా ఇళ్లు ఖాళీగా ఉండటానికి ఇదే ప్రధాన కారణం. కొందరికి రెండేసి ఇళ్లు, ఇటీవల ఖాళీ అయిన నివాసాలు కూడా ఈ జాబితాలో ఉన్నాయి.
ఇది కేవలం హౌసింగ్ మార్కెట్ను దెబ్బతీయటమే కాకుండా భూకంపాలు, సునామీ, వరదలు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు సహాయక చర్యలకు ఇలాంటి ఖాళీ ఇళ్లు ఆటంకంగా మారుతున్నాయి. సాధారణంగా japan వాసులు ఈ ఖాళీ ఇళ్లను తమ వారసులకు అందజేస్తుంటారు. కానీ జనాభా తగ్గిపోవటం, ఉన్న యువత నగరాలు, పట్టణాల్లో స్థిరపడడంతో ఇవి ఖాళీగా మారుతున్నాయి. దీంతో రికార్డుల్లో లేని నివాసాలను అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. పాతవి కూల్చి కొత్తవి నిర్మించడం కంటే వాటిని అలాగే ఉంచడమే ఉత్తమమని ప్రజలు భావించడం కూడా అకియాలు పెరగడానికి ఒక కారణం. ఖాళీగా ఉన్న కొన్ని నివాస ప్రాంతాలకు రవాణా సౌకర్యాలను కూడా రద్దు చేయడంతో వాటిని కొనుక్కోవటానికి ఎవరు ముందుకు రావటం లేదు. అయితే ఇలా ఉన్న ఇళ్లను విదేశీయులు కొందరు కొనుగోలు చేసి గెస్ట్ హౌసుల్లా మార్చుకుంటున్నారు. మార్పులు చేసిన ఈ ఇళ్ల ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో పెడుతుండగా భారీ సంఖ్యలో ఫాలోవర్లు వస్తున్నారు. అయితే ఇలాంటివి కేవలం తక్కువ సంఖ్యలోనే ఉంటున్నాయి. కానీ japan గ్రామీణ ప్రాంతాల్లో విదేశీయులు నివాసం ఉండటం చాలా కష్టం. ఎందుకంటే అక్కడ భాష రాకపోవటం ప్రధాన అడ్డంకి. జనావాసాలు లేని గృహాలు కొనుగోలు చేసి వాటిని తిరిగి విక్రయించడం దాదాపు అసాధ్యమని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ సమస్య ఒక్క japanకే పరిమితం కాలేదు. అమెరికాతో పాటు యూరప్లోని కొన్ని దేశాల్లో ఇదే పరిస్థితి ఉంది. లక్షల్లో ఇళ్లు ఖాళీగా ఉన్నా వాటిని కొనేవాళ్లు, అద్దెకు ఇచ్చేవాళ్లు లేరు. కొన్ని ఇళ్లైతే శిథిలావస్థకు చేరాయి. దీంతో వాటిని కూల్చివేయక తప్పటం లేదు. కూల్చివేస్తున్నప్పుడు ఆ ఇళ్లల్లో భారీగా డబ్బులు బయటపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. 2018లో టోక్యోలో కూల్చివేతలు చేపడితే సుమారు 1.5 కోట్ల రూపాయలు బయటపడ్డాయి. japanలో జనాభా తగ్గుదలపై కోవిడ్ కూడా దారుణంగా దెబ్బతీసింది. పైగా japan యువత పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కనడంపై ఆసక్తి చూపించడం లేదు. అందుకే జనాభా పెంచడానికి japan ప్రభుత్వం కొన్ని పథకాలను కూడా ప్రవేశపెట్టింది. పెళ్లి చేసుకునే జంటలకు డబ్బులను గిఫ్ట్గా ఇస్తోంది. కొత్తగా పెళ్లి చేసుకునే జంటలకు 6 లక్షల యెన్లను, అంటే భారత కరెన్సీలో దాదాపు 4 లక్షలకు పైగా నగదు ఇస్తోంది. ఈ పథకానికైనా ఆశపడి పెళ్లిళ్లు చేసుకుంటే జనాభా పెరుగుతుందని japan ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఏ దేశంలోనైనా పనిచేసే వయసు కలిగిన ప్రజలు సరిపడా ఉండి దానికి ఇతర కారణాలు కూడా తోడైతే ఆ ఆర్థిక వ్యవస్థ ముందుకు సాగుతుంది. ఇతర కారణాలు బాగున్నా వర్కింగ్ ఏజ్ ప్రజలు సరిపడా లేకపోతే సమస్యలు తప్పవు. కొన్ని పశ్చిమాసియా దేశాల్లో కూడా సంతాన సాఫల్య రేటు తక్కువగా ఉన్నా వలస వచ్చి స్థిరపడుతున్న ప్రజల వల్ల ఈ సమస్య కొంత తగ్గుతోంది. కానీ japanలో ఇలాంటి విధానాలు లేవు. విదేశీయులు ఇక్కడికి రావాలంటే పాలసీలు కఠినంగా ఉంటాయి. ప్రస్తుతం ఈ రూల్స్కు బ్రేక్ వేసి విదేశీయులను ఆకట్టుకునేందుకు japan ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. విదేశీయులకు శాశ్వత నివాస హక్కు కల్పించేలా వలస విధానంలో మార్పులు చేపడుతోంది. విదేశీ ఉద్యోగులు మరిన్ని రంగాల్లో పనిచేసేందుకు అవకాశం కల్పించాలన్న ప్రణాళికకు japan మంత్రివర్గం 2023లో ఆమోదం కూడా తెలిపింది. ఈ క్రమంలోనే భారతదేశంలోని యువతను ఆకర్షించేందుకు japan ప్రయత్నాలు చేస్తోంది.
యువజనాభా ఎక్కువగా ఉన్న భారత్కు చెందిన యువతకు చాలా దేశాల్లో గిరాకీ పెరుగుతోంది. japanలో భారత ఇంజనీర్లు, డాక్టర్లు, టెక్నోక్రాట్లకు గిరాకీ బాగా ఉంది. japan సుజుకి ఫ్యాక్టరీలో 400 మందికి పైగా భారత ఇంజనీర్లు పనిచేస్తున్నారు. ఇంకా ఆ దేశంలో వైద్యులు, డ్రైవర్లు, గృహ నిర్మాణ వర్కర్ల కొరత కూడా ఉంది. భారత్లో ఇలాంటి స్కిల్స్ ఉన్న వాళ్లకు, ఉన్నత చదువులు చదివిన వాళ్లకు japanలో మంచి డిమాండ్ కూడా ఉంది. చాలా మంది భారతీయులు అమెరికా, లండన్లకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అక్కడ అవకాశాలు తక్కువ, ఖర్చులు ఎక్కువ. కానీ japanలో ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఈ మధ్య కాలంలో భారత యువత కూడా japan వైపు ఇంట్రెస్ట్ చూపిస్తోంది. ఏ దేశానికైనా యువ జనాభా ఎక్కువగా ఉంటేనే అభివృద్ధికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎంత పెద్ద దేశమైనా కుదేలవ్వాల్సిందే. ఇప్పుడు japan పరిస్థితి కూడా అలాగే ఉంది. అందుకే ఆ దేశంలో లక్షల ఇళ్లు ఉండేవాళ్లు లేక వెలవెలబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.